మేము మాది గ్రామం కూచన్పల్లి, అవేల్ గన్పూర్ మండలు. నేను వేద షోల్ షీడ్ తీసుకొచ్చిన. అయితే షీడు విత్తనం కూడా చాలా బాగున్నది. దాని విత్తనము మొలకెత్తేటప్పుడే చాలా గంభీరంగా, అంటే చాలా మొలకెత్తుడు కూడా మంచి బాగా మొలకెత్తింది. అట్లనే పంట కూడా వేస్తుంటే నేను సీడ్ ఇచ్చిన సార్ కూడా మా దగ్గరికి వస్తుండు. రకరకాలైనటువంటి మనము పంట అనేది ఏంటంటే వేరే దానికి దీనికి చూస్తే చాలా నాకు బాగా అనిపిస్తుంది. అసలు ఇది ఎందుకు ఇంకో దగ్గర కూడా ఉన్నది, అది కూడా ఆడ కూడా ఇది ఎందుకు పెట్టకపోతే అని అనిపిస్తుంది. మనం చేసేది ప్రయత్నం చేస్తూ పోతుంటే కూడా అదానికి దానికి 100కి 100% ఫరక్ ఉన్నది. అయితే ఈ సీడు కూడా బాగా పైకి ఉన్నది, గోల కూడా బాగున్నది, మనకు దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. పంటను చూస్తేనే తెలుస్తుంది. ఖచ్చితంగా 100కి 100% దిగుబడి కూడా వస్తుందని నేను ఆశిస్తున్నాను.
స్ప్రేలు ఏమైనా చేస్తారా మీరు?
అంటే నాకు స్ప్రే ఏం చేయలేము. కొంచెం ఏంటంటే పట్టీలు కొట్టించి ఇక్కడ కూడా పక్కకున్న పొలాలకు దోమ వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పేసి అందరు కొట్టిస్తారు కాబట్టి పట్టీలు కొట్టించి దానికి కూడా నేను దోమకు సంబంధించినటువంటి అగ్రికల్చరల్ ఆఫీసర్ను మా భార్గవ్ ఏఓ తోలుకొచ్చి చూయించి దానికి కూడా మందు కొట్టడం జరిగింది.
ఓకే, దోమకు జస్ట్ మీకు అడ్వాన్స్ గా కొట్టారు అంతే, వచ్చి రాలేదు రాలేదు వస్తుందేమో అనుకొని కొట్టారు అంతే అడ్వాన్స్ గా.
అడ్వాన్స్ కొట్టేసి రాలేదు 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 కొడుతున్నాం అంతే, వస్తుందేమనుకుంటున్నాం.
ఓకే
కొట్టడం మన బాధ్యత కదా అని చెప్పేసి అట్లా కొట్టేసిన.
ఓకే, మీకు సీడ్ ఎలా అనిపిస్తుందండి?
సీడు చాలా బాగున్నది. ఇది నేను ఇది ఇప్పుడు 2 ఎకరాలు పెట్టినాము, ఇంకో 2 ఎకరాలు ఉన్నది, దాన్ని కూడా పెట్టకపోదునా అని అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు పెట్టలేదు అని అనిపిస్తుంది.
ఎందుకు పెట్టలేదు అనిపిస్తుంది ఇప్పుడు. ఓకే
దానికి దీనికి చూస్తే నీకు 100% ఫరక్ ఉన్నది.
ఓకే అండి.